ఉత్తరాంధ్రతో సంబంధం లేని వారు తమపై పోటీకి వస్తున్నారని బొత్స సత్యనారాయణ అన్నారు. బీసీలకు టికెట్లు ఇచ్చే విషయంలో టీడీపీ మాటలకే పరిమితమైందని ఆరోపించారు. వాలంటీర్లపై కుట్రలు చేసి పెన్షన్లు అందకుండా చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో సామాజిక న్యాయం లేదని చంద్రబాబు బీసీలపై ఓసీలను ఉసిగొల్పుతున్నారని బొత్స ఆరోపించారు.
పెట్టి లాబీయిస్టులు పెట్టి వాళ్ళు గెలుద్దాం అనుకునే తాపత్రయం చేస్తున్నారు. అంటే ఎవరి ఆత్మాభిమానంతో మీరు వచ్చి ఆటలాడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలందరూ చూస్తూ, ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ ఊరికే చూస్తూ ఏదో మురుకుంటారు అనుకుంటే ప్రమాదం, తప్పు ఇది, క్షమించిన నేరం. ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు, నేను కాదన్ను. ఎవరైనా పోటీ చేయొచ్చు, కాదన్ను. ఓటు హక్కు ఉంటే చాలు, పార్లమెంట్కి దేశంలో ఎక్కడున్న ఓటు ఉన్నా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, నేను కాదన్ను. ఒక ఓ స్పాన్సరు సపోర్టరు వాళ్ళు నామినేషన్ చేస్తే ఒక వాడిని సపోర్ట్ చేసిన వ్యక్తి ఉంటే చాలు. కానీ వాళ్ళు ఏదో నేషనల్ లీడర్ అయ్యి, లేదో ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఉన్న కుటుంబం అయ్యి, లేదో ఆ ప్రాంతాల్లో వచ్చి ఏదో ఉద్యమాలు నిర్వర్తించిన వ్యక్తులైతే పర్వాలే. ఎక్కడికి వెళ్తుంది వ్యవహారం? చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చాలా స్వామి స్వామీలు, చాలా శాంతికాముకులు, లా బైండింగ్ ఉన్నవాళ్ళు, చట్టాన్ని గౌరవించేవాళ్ళు, ఆప్యాయత అనురాగాలతో ఉన్నవాళ్ళు, కుటుంబాలతో సంబంధాలు అనుబంధాలు ఉన్నవాళ్ళు.